మరొక ప్రశ్నను చూద్దాం గురుగారు. ప్రియాంక గారు విజయవాడ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. గణపతికి తొండం కుడివైపు శ్రేష్టమా ఎడమవైపునా తెలియజేయండి అంటూ రాస్తారు.
ఆ వినాయకుడి రూపం ఏ విధంగా చూసినా అందంగా ఉండదు కదా, అయినా అందంగానే మనం భావన చేస్తాం. సన్న చిన్న కళ్ళు సూక్ష్మంగా చూస్తాయి, పెద్దవైన చేటల వంటి చెవులు ప్రతి విషయాన్ని వింటాయి. విరిగిపోయిన తొండమైనా చక్కగా ఆనందకరంగా వెలగపళ్ళని స్వీకరించే విధంగా ఆ పొడవైనటువంటి నాసిక, తొండము, హస్తము, హస్తి, ఆయన హస్తిముఖుడు ప్రతి విషయాన్ని సూక్ష్మంగా గ్రహించే విధంగా మనం దర్శనం చేసుకుంటూ ఉంటాం. పెద్దదైన ఉదరం ప్రపంచంలో ఉండే అన్ని విషయాలని తన పొట్టలో దాచుకుంటుంది అన్నట్లుగా ఉండే ఆ వినాయకుడు కూర్చుంటే మూషికుడు ఆయన వాహనం. అలాంటి ఆ వినాయకునికి సంబంధించి పూజించే సమయంలో తొండము కుడివైపున తిరిగి ఉంటే భౌతికమైనటువంటి కోరికలను వినాయకుడు నెరవేరుస్తాడు. వరద అభయ ముద్రలలో ఆ వినాయకుడు ఏ వైపున చేతిలో లడ్డువము మోదకము ఉంటుందో ఆ వైపున ఆయన తొండం అలా మలిగి ఉంటే భౌతికమైన సుఖాలు నెరవేరుస్తాడు. అలా కాకుండా వరదహస్తం ఆ వైపున తిరిగి ఉంటే వినాయకుడు కైవల్యాన్ని, కైలాస శాశ్వత నివాసాన్ని అనుగ్రహిస్తాడు, మోక్షం లభిస్తుంది అంటుంది శాస్త్రం. ఇలా రెండూ కాకుండా తొండం ఇలా నివురుగా వృత్తాకారంలో చుట్టబడి లోనికి కానీ వెలుపలికి కానీ ఉన్న ఎడల రెండింటినీ అనుగ్రహించే దైవం అవుతాడు. కనుక మనం తొండం కుడివైపున భౌతిక సుఖాలకు, తొండం ఎడమ వైపున పారమార్థిక ప్రపంచానికి ప్రతీకాత్మకంగా స్వీకరిద్దాం. ఎలా చూచినా మనం రెండూ కావాలి అనుకునే పక్షంలో కాసింత శ్రమకు ఓర్చి తొండమును నిలువుగా ఉండే విధంగా ఇలా వృత్తాకారంలో పైభాగం వైపుగా వృత్తంగా చుట్టబడి ఉన్నట్లుగా ఉండే ప్రతిమను వెతికి పూజిద్దాం, లేదా మనమే సిద్ధం చేసుకుందాం.